ఈరోజు ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధవారం రోజున చంద్రుడు వృషభ రాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై కృత్తిక నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో చంద్రుడు రోహిణీ నక్షత్రంలో సంచారం చేయనున్నాడు. అంతేకాదు, ఆయుష్మాన్ యోగం, బుధాదిత్య యోగం, గౌరీ యోగం ప్రభావంతో మిథునం, కుంభం సహా ఈ ఐదు రాశులకు విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనరాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, పన్నెండు రాసుల వారు ఎలాంటి పరిహారాలను పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసు. బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు మేషరాశి ఫలితాలు. మేషరాశి వారికి ఈరోజు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీ ఆరోగ్యంలో ఖచ్చితంగా కొంత మెరుగుదల ఉంటుంది. కెరీర్ పరంగా పరిస్థితులు మీకు అనుకూలంగా ఉంటాయి. ప్రయాణించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రియమైన వ్యక్తితో మీ సంబంధం క్షీణించొచ్చు. మరోవైపు మీ వైవాహిక జీవితం బాగుంటుంది. మీ కుటుంబంలో ఆనందంగా ఉంటుంది. ఆస్తి సంబంధిత పనులు మీకు ప్రయోజనం చేకూరుస్తాయి. మీ వ్యాపారం బాగా జరుగుతుంది. పిల్లలకు సంబంధించిన ఆందోళనలు తగ్గుతాయి. మీ సహజ ఆలోచనలో మార్పు వస్తుంది. మీకు రావాల్సిన బకాయిలు తిరిగి పొందే అవకాశం ఉంది. ఈరోజు మీకు అరవై తొమ్మిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శ్రీ మహావిష్ణువుని పూజించాలి. బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారి ఫలితాలు. వృషభ రాశి వారికి ఆదాయం పరంగా ఈరోజు మంచిగా ఉంటుంది. మీ వైవాహిక జీవితంలో సమస్యలు వస్తాయి. మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం కూడా బలహీనంగా ఉంటుంది. ప్రేమ విషయాల్లో మీరు జాగ్రత్తగా ముందుకు సాగాలి. మీ ప్రేమ బహిరంగంగా బయటపడచ్చు. దానివల్ల మీరు ఇబ్బందులను ఎదుర్కోవలసి రావచ్చు. ఈరోజు మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఈరోజు అజాగ్రత్తగా ఉండకండి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మీ ప్రణాళికలను మార్చుకోవాల్సి ఉంటుంది. పోటీ, శత్రుత్వం కారణంగా ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రణాళిక లేని కార్యకలాపాలలో పాల్గొనొద్దు. ఈరోజు మీకు తొంభై మూడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గాయత్రి చాలీసా పారాయణం చేయాలి.
బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారి ఫలితాలు. మిథున రాశి వారికి ఈరోజు పనికి సంబంధించి శుభ ఫలితాలు వస్తాయి. మీరు హృదయపూర్వకంగా పనిచేస్తే మీకు మంచి ఫలితాలు వస్తాయి. విలాసం కారణంగా అధిక ఖర్చు అవుతుంది. ఇది మనస్సును అసంతృప్తికి గురి చేస్తుంది. ఏదైనా గాయం లేదా కడుపు నొప్పి మిమ్మల్ని బాధించొచ్చు. వైవాహిక జీవితానికి ఈరోజు సాధారణంగా ఉంటుంది. మరోవైపు మీ ప్రేమ జీవితంలో గందరగోళం ఉండొచ్చు. మీ ఇంటికి అతిథులు వస్తారు. మీరు ప్రోత్సాహకరమైన సమాచారాన్ని అందుకుంటారు. ఈరోజు మీకు అరవై ఆరు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు హనుమంతుడికి కుంకుమ నైవేద్యం సమర్పించాలి. బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు కర్కాటక రాశి వారి ఫలితాలు. కర్కాటక రాశి వారికి ఈరోజు మెరుగైన ఫలితాలు రానున్నాయి. అయితే మీ ఖర్చులపై నియంత్రణ ఉంచుకోవాలి. ఉద్యోగులు కార్యాలయంలో కొత్త అవకాశాలను కనుగొంటారు. ఈరోజు మీ బయోడేటాను ఎక్కడికైనా పంపడం వల్ల ప్రయోజనం పొందొచ్చు. మరోవైపు మీ ప్రత్యర్థులను ఓడిస్తారు. మీ తల్లి నుండి మీకు మద్దతు లభిస్తుంది. వ్యాపారులకు ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగులు పెట్టుబడి నుంచి ఆశించిన ప్రయోజనాలను ఇస్తాయి. ఈరోజు ఊహించని లాభాలు ఉంటాయి. ఏ విధమైన రిస్కు తీసుకోకండి. మీరు సీనియర్ వ్యక్తులను కలవడం వల్ల ప్రయోజనం పొందుతారు. చట్టపరమైన విషయాలలో గడువులను గుర్తుంచుకోండి. మీరు సామర్థ్యం నుండి ప్రయోజనం పొందుతారు. వృత్తిపరమైన నైపుణ్యం ప్రబలంగా ఉంటుంది. ఈరోజు మీకు ఎనభై ఆరు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు విష్ణు సహస్ర పారాయణం చెయ్యాలి. బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు సింహరాశి వారి ఫలితాలు. సింహరాశి వారు ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్య సంబంధిత సమస్యలు ఉండొచ్చు. విద్యారంగంలో మీకు సానుకూల ఫలితాలు వస్తాయి. మీరు ఎవరినైనా ప్రేమిస్తే ఈరోజు కొన్ని సవాళ్లను తెస్తుంది. మీ ప్రేమ జీవితంలో మీ స్నేహితులెవరూ జోక్యం చేసుకోనివ్వకండి. మీ కుటుంబ జీవితంలో కొంత ఉద్రిక్తత ఉంటుంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. మీరు ఆఫీసులో ఎవరితోనైనా గొడవ పడచ్చు. చట్టపరమైన అడ్డంకులు తొలగిపోయి లాభదాయకమైన పరిస్థితి తలెత్తొచ్చు. ప్రయాణించేటప్పుడు మీ లగేజీని సురక్షితంగా ఉంచుకోవాలి. మరోవైపు పూర్వీకుల ఆస్తికి సంబంధించిన రంగాలలో పురోగతి ఉంటుంది. ఈరోజు మీకు తొంభై తొమ్మిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు రావి చెట్టు కింద దీపం వెలిగించాలి.
బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు కన్యరాశి వారి ఫలితాలు. కన్యరాశి వారికి ఈరోజు సాధారణంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామిపై పూర్తి శ్రద్ధ చూపుతారు. మీ మనసులో ఉన్న సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. మీ వైవాహిక జీవితం మెరుగుపడుతుంది. ఈరోజు వ్యాపారులు పురోగతి సాధించే అవకాశం ఉంది. ఈరోజు మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఇది మిమ్మల్ని సంతోషపరుస్తుంది. మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం మిమ్మల్ని ఆందోళనకు గురి చేస్తుంది. మీరు ఎవరినైనా ప్రేమిస్తే ఈరోజు మీ ప్రేమ జీవితంలో మంచి ఫలితాలు పొందుతారు. సృజనాత్మకత పనులు విజయవంతమవుతాయి. మీరు రుచికరమైన ఆహారాన్ని ఆస్వాదిస్తారు. ఈరోజు మీరు సంతోషంగా ఉంటారు. మీ సోదరులు సోదరీమణులతో సంబంధాలు మరింత బలపడతాయి. విద్యార్థులు తమ చదువులపై దృష్టి పెట్టాలి. ఈరోజు మీకు ఎనభై ఒక్క శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు శివలింగానికి పాలు సమర్పించాలి. బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు తులారాశి వారి ఫలితాలు. తులారాశి వారికి ఈరోజు ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మీరు ఆర్థిక ఒత్తిడికి లోనవుతారు. మీ ఆహారంలో ఎక్కువ మసాలా దినుసులు వాడకండి. మీ తల్లి నుండి ఆనందం పొందుతారు. మీ కుటుంబంలో ఆనందంగా ఉంటుంది. సోదరులు సోదరీమణులు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ప్రయాణాన్ని వాయిదా వేసుకుంటే మంచిది. మీ ప్రేమ జీవితంలో సంతోషకరమైన క్షణాలు ఉంటాయి. మీ స్నేహితులతో ఆశ్చర్యకరమైన పార్టీని ప్లాన్ చేసుకోవచ్చు. ఈరోజు అనవసరంగా తిరగాల్సి వస్తుంది. ఈరోజు మీకు చెడు వార్తలు రావచ్చు. ఈరోజు కొంత ఆందోళన ఉంటుంది. మీకు మానసిక ప్రశాంతత ఉంటుంది. వ్యాపార వివాదాలకు సులభమైన పరిష్కారాలను కనుగొనగలుగుతారు. మీ మాటలను నియంత్రించుకోవాలి. ఈరోజు మీకు ఎనభై మూడు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవాలి. బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు వృశ్చిక రాశి వారి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీ ప్రేమ జీవితంలో విజయం సాధించగలరు. విద్యారంగంలో మంచి ఫలితాలు సాధిస్తారు. మీ అభిప్రాయం ముఖ్యమైన కొన్ని విషయాల గురించి కుటుంబంలో గందరగోళం ఏర్పడుతుంది. మీ ఆహారం పట్ల శ్రద్ధ వహించాలి. ఆరోగ్య సమస్యలు మీ ప్రయాణాన్ని నిరాశపరిచేవిగా అనిపించొచ్చు.
మీరు చేసే పనిలో ఈరోజు సాధారణ ఫలితాలు వస్తాయి. మీకు ఊహించని ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు మీరు ఒత్తిడికి, అలసటకు గురవుతారు. కాబట్టి రిస్క్ తీసుకోకండి. ఓపికగా ఉండాలి. ఉద్యోగంలో ఆశించిన విజయం పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసిన పనికి కుటుంబంలో, సమాజంలో విలువ లభిస్తుంది. ఈరోజు మీకు ఎనభై శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు పసుపు రంగు వస్తువులను దానం చేయాలి. బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు ధనుస్సు రాశి వారి ఫలితాలు. ధనుస్సు రాశి వారికి ఈరోజు కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పనిలో మీకు మద్దతు లభిస్తుంది. మీ వైవాహిక జీవితంలో మీకు అనుకూలమైన ఫలితాలు వస్తాయి. మీ ఆరోగ్యం బలహీనంగా ఉంటుంది. కానీ మధ్యాహ్నం తర్వాత పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు ఎవరినైనా ప్రేమిస్తే వారిని మీ కుటుంబానికి పరిచయం చేయడానికి ఈరోజు మంచిగా ఉంటుంది. మీ తల్లి నుండి కొంత ప్రయోజనం పొందొచ్చు. మీ ప్రణాళిక విజయవంతమవుతుంది. ఈరోజు మీ పనికి ప్రశంసలు లభిస్తాయి. మీ ఆదాయం పెరుగుతుంది. మీ వ్యాపార ప్రణాళికలను గోప్యంగా ఉంచాలి. ఈరోజు మీకు అరవై ఒక్క శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు గోమాతకు పచ్చిగడ్డిని తినిపించాలి. బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు మకర రాశి వారి ఫలితాలు. మకర రాశి వారు ఈరోజు విహారయాత్రకు వెళ్లేందుకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఇప్పటికే ప్రయాణంలో ఉండే ఈరోజు మీకు మంచి ఫలితాలు వస్తాయి. వ్యాపార ప్రయోజనాల కోసం చేపట్టిన ప్రయాణం విజయవంతమవుతుంది. మీ ఖర్చులు చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మీ బడ్జెట్ను ముందుగానే నిర్ణయించుకోండి. ఏదైనా కొత్త పని ప్రణాళిక విజయవంతం కావడం వల్ల మీరు సంతోషంగా ఉంటారు. మీ ప్రేమ జీవితంలో ఉద్రిక్తత ఉంటుంది. మీ కుటుంబం నుండి మద్దతు లభిస్తుంది. ఈరోజు డబ్బు సంపాదించడం సులభం అవుతుంది. మీ ఆరోగ్యం బలహీనంగానే ఉంటుంది. ఈరోజు మీరు ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నించాలి. వ్యాపారంలో ఆలోచనాత్మక నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఆశించిన లాభం కంటే ఎక్కువ పొందే అవకాశం ఉంది. ఈరోజు మీకు అరవై ఐదు శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు లక్ష్మీదేవిని పూజించాలి. బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు కుంభరాశి వారి ఫలితాలు. కుంభరాశి వారు ఈరోజు శుభ ఫలితాలను పొందుతారు. మీ కుటుంబం జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఉద్యోగులకు కార్యాలయంలో తమ స్థానం బలపడుతుంది. మీ ఖర్చులు పెరుగుతాయి. మీరు త్వరగా ధనవంతులయ్యే ప్రణాళికలను రూపొందిస్తారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టడానికి ఈరోజు మంచిగా ఉంటుంది.
ప్రేమ సంబంధాలలో మీరు విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం ఒత్తిడితో కూడిన పరిస్థితుల గుండా వెళుతుంది. ఉద్యోగులకు ఆశించిన ప్రయోజనాలు లభిస్తాయి. ఈరోజు ఎలాంటి రిస్క్ తీసుకోకండి. తొందరపడి ఏ పని చెయ్యకండి. లావాదేవీలలో జాగ్రత్తగా ఉండాలి. మీరు ఉన్నతాధికారుల నుండి గౌరవం, ప్రాముఖ్యతను పొందుతారు. మీకు రావాల్సిన బకాయిలు తిరిగి పొందుతారు. ఈరోజు మీకు ఎనభై ఎనిమిది శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు రావి చెట్టుకు పాలు కలిపిన నీరు సమర్పించాలి. బుధవారం ఏప్రిల్ రెండు రెండు వేల ఇరవై ఐదు మీనరాశి వారి ఫలితాలు. మీనరాశి వారికి ఈరోజు మంచిగా ఉంటుంది. మీరు మానసికంగా బలంగా ఉంటారు. మీరు ప్రతి పనిని మెరుగైన రీతిలో పూర్తి చేయగలరు. వైవాహిక జీవితంలో మీ జీవిత భాగస్వామి నుండి మీకు మద్దతు లభిస్తుంది. మీ మనస్సును సంతోషంగా ఉంచే ఏదైనా పెద్ద కోరిక నెరవేరుతుంది. మీ కుటుంబంలో ఆనందం, మీ ప్రేమ జీవితంలో కూడా సంతోషకరమైన క్షణాలు ఉంటాయి. కానీ మీ తండ్రితో సంబంధం క్షీణిస్తుంది. ఈరోజు మీరు చెడు సహవాసానికి దూరంగా ఉండాలి. కుటుంబంలో ఆర్థిక సమస్యల గురించి చర్చ జరుగుతుంది. ఇతరులతో అమర్యాదకరంగా ప్రవర్తించకూడదు. ఉద్యోగులు కార్యాలయంలో ఆశించిన విజయాలను సాధిస్తారు. ఈరోజు మీకు తొంభై శాతం వరకు అదృష్టం లభిస్తుంది. పరిహారం: ఈరోజు చేపలకు పిండి పదార్థాలు తినిపించాలి.